Gandhi global family, Gandhi Gyan Pratishthan సంస్థల సేంద్రీయ వ్యవసాయ విభాగం రాష్ట్ర కన్వీనర్గా బొమ్మపాల గిరిబాబు నియామకమయ్యారు. ఈ మేరకు గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి నియామక పత్రాన్ని అందజేశారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల అనుబంధ సంస్థల సేంద్రీయ వ్యవసాయ విభాగాన్ని ఏర్పాటు చేశారు. ఈ ప్రక్రియలో భాగంగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల సేంద్రీయ వ్యవసాయ విభాగం రాష్ట్ర కన్వీనర్గా స్వచ్ఛంద కార్యకర్త బొమ్మపాల గిరిబాబును నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేశారు. కన్వీనర్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో కమిటీలను ఏర్పాటు చేసి రైతులను సేంద్రీయ వ్యవసాయం దిశగా ప్రోత్సహిస్తూ సేంద్రీయ రైతు విభాగాన్ని బలోపేతం చేసేందుకు కార్యాచరణ ఏర్పాటు చేయాలని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి సూచించారు. ఈ సందర్భంగా నూతన కన్వీనర్ బొమ్మపాల గిరిబాబు మాట్లాడుతూ, తనపై నమ్మకముంచి కన్వీనర్గా ఎంపిక చేసిన చైర్మన్ గున్న రాజేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తు తరాలు మనుగడ సాధించాలంటే, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలంటే ప్రతి ఒక్కరూ సేంద్రీయ వ్యవసాయం చేసే విధంగా రైతులను ప్రోత్సహించాలని తెలిపారు.